ఏమ్మా ఎవరు మా నన్ను పిలిచిందేడా? మో ఏడని వెనపక్కల నువ్వే నీకే నొప్పులు ఎత్తుకునిందా నీకేనా? ఏం మన నేరు మా పిలిచిందిరా? ఏంటి చస్తానమ్మా?
తలారి ఊరే
ఏమైంది తల్లి? మా ఉండు ఉండు, నీ దుమ్ము తగల ఉండు.
అబ్బా
అబ్బా ఏమైందమ్మా?
నొప్పిరా
మా ఎట్టొచ్చింది? ఏడ నొప్పి అమ్మా? చిన్న నొప్పి. ఈ సంఖ కొడతారు అది ఎవరు వచ్చినా
పొరిటి నొప్పులయ్యా.
ఎట్టొచ్చినాయమ్మా?
తలారి
ఇంకా తెల్లారలమ్మ, ఇంకా తెల్లారలమ్మా,
అందుకే చెప్పింది.
ఇంకా తెల్లారలమ్మా.
తలారి
ఏం తల్లి?
నాకు వెనుక ముందు అరవై మంది సంతానం కలిగారు కదా.
వెనకంతమంది ముందు,
మీరా రామయ్య?
వెనకంతమంది ముందు
ముయిరా అంటే సంవత్సరానికి ఒక బిడ్డ, ఒక బిడ్డ.
సంవత్సరానికి. మరి మా ఇంటికాడ జూలి మేలే
ఏమి
ఒక ఎత్తుకి ఎన్ని పిలిస్తే తెగిందట్టే.
ఏంది ముయ్యదు మామయ్య?
కుక్క కుక్క. ఏమ్మా నువ్వా ఎట్లున్నాయి బదులు?
అది జంతువురా, నేను మనిషిని కదా.
నీరసం అయిపోయినాయి కదమ్మా, మకం పెరగపోయింది కదమ్మా. మా అమ్మ బార్లో పెట్టుకునేది పాప.
ముయ్యదవా తలారి ఆడ సంతానం కావాలని మన బావుల వెళ్ళి ఆ యొక్క కదిరి చేతులు చేరి కదిరి చేతుల పరిపాలించే కదిరి లక్ష్మీ స్వామిని ఆ యొక్క మధ్య సంప్రదాయాన్ని నా మనసు పెట్టుకునిగా నా దోచట నిమ్మ పండు, అరటి పండు, ఈ బుద్ధి పండు ఇచ్చాడు.
వేడుకోండి ఈ పోతుందా?
నిమ్మ పండు, అరటి పండు. ఆ నిమ్మ పండు వచ్చి మన బాగుండ చేరి ఇల్లు వాగిలి శుద్ధపరచుకొని సల్లీలు తను తీసుకొని ఈ నిమ్మ పండు కూడా వచ్చినాను. ఆ పండు తిన్న పదహైదు గంటలకే నాకు అప్పుడే నా వార్తలేటాయిరా.
ఉండు ఉండు, ఉండు, ఉండు. నేను చెప్తాను ఉండు.
ఏరా ఏమని
నేను సన్నకాడ చెప్పినా ఇంకా కోయలేదు అని, కోసింటే మనం తినింది అని.
కోస్తారు కోస్తారులే.
ఏం చేయాలమ్మా, ఏంటి కోసిన మాట కట్టేసారు కదా మంగ.
దాని కళ్ళు మూసుకొని దాని కళ్ళు మూసుకొని కట్టాడుతాడు చాలు.
నేను సన్నగాడ చెప్పిన ఇంకా కొయ్యలమ్మా ఇబ్బంది పడతామ్మా అంటే రే కోచారులే వేసి తర్వాత కదా. కాదు కాదమ్మా.
తలారి మన బావుని పట్టవలో ఒక మద్రసాని కానీ మంచి డాక్టర్ని కానీ తొందరగా తీసుకురా.
అమ్మా నీకు వచ్చినాయి మా అమ్మ పాప చూసి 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 బెదిరెత్తుకునే ఏం చేస్తారు మా అమ్మ కొత్తరని హాయమ్మ కొయ్యరమ్మా నేను ఏం చేస్తుంది మా అమ్మ పాపం నల్ల కావాలి నల్ల. అవు కదా అవునా? ఎవరన్నా అడుగుతా కామ్ చేసి ఉన్నారేమో మా పిల్లలు ఎవరైనా కామ్ చేసి వెళ్ళారా? ఏం పేరు ఏం పేరు మా? ఇందిరా. ఏం పేరు నీ పేరుమా? పక్కన చెప్పా. ఇందిరమ్మా నువ్వే కామ్ చేస్తున్నావు, భయపడదులేమ్మా. ఎంత బస్ సొరకాయలు తీసుకో, కొండమ్మకాడ గొంతుకాడ పరలు చించే కిందికి. మనకి అమ్మ తెచ్చే బదులు మన బిడ్డ బతకాలమ్మా. ఈ అమ్మ మంచి ఏమిటి ఇందిరమ్మక్క స్వామి దేవుడా. అయినా ఎడదిగింది సార్ మనం నడిచే అంట సార్. రాయచోటి పోవాలా లేక లక్కడికి లక్కిడిపల్లి పోవాలా? పోలేం కదా. వద్దు మీరు చెప్తే నేను వస్తాను, పోతా సార్ సార్. ఇప్పుడు ఏ రోజులకి పోతా, పోయి పట్టుకుంటా, పిలుచుకురావాలా? పిలుచుకొని వస్తా సార్. తమ్ముడు శ్రీహరి.
చికెన్ కూడా ఆయన పిలుచుకురాబో.
అలాగని కళాకారులు నాగప్ప, కళాకారులు పెద్ద అభిమానుడు నాగప్ప ఎక్కడన్నా కూడా స్టేజ్ వదిలాల్సిన మరి మరి గరుకుడు నాగప్ప.